ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం కాలభైరవాయ నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. హరి ఓం. వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ విఘ్నేశ్వర స్వామి వారి యొక్క భగవద్బంధువులకి స్వాగతం పలుకుతూ అందరికీ ముందస్తుగా vinayakachavithi పండగ శుభాకాంక్షలు. విశేషం ఏమిటనగా, vinayakachavithi అనగానే గ్రామాలలో, ప్రతి ఒక్క వాడలలో, మండలాలలో, జిల్లాలలో, రాష్ట్రాలలో, దేశాలలో, ప్రపంచ దేశాలలో ఎక్కడ చూసినా ఆధ్యాత్మికమైనటువంటి పండగ వాతావరణం నెలకొని ఉంటుంది. ఈ సందర్భంగా ఇదంతనూ కూడా మనకు స్వాతంత్ర ఉద్యమంలో బాలగంగాధర్ తిలక్ గారు ఏదైతే ఆ రోజు ఏర్పాటు చేసి మన భారతీయులందరినీ కూడా ఒక చోట చేర్చుకొని చర్చించుకోవడం కోసం మాట్లాడుకొని ఉద్యమాన్ని ఎలా విజయ పతాకంలో నడపాలి, మనం స్వతంత్రం ఎలా చేయాలి, సాధించుకోవాలని వ్యూహ రచనలో ఆ రోజు మనకు వినాయక నవరాత్రుల మండపాలు ఎంతో వేదికగా ఉపయోగపడ్డాయి అనేది చరిత్ర. కనుక ఇప్పుడు ప్రస్తుత కాలమాన ప్రకారంగా చూసినట్లయితే కూడా మన హిందువుల యొక్క సంఖ్య, జనాభా గణనీయంగా కూడా తగ్గుతూ ఉంది. రాబోయే కాలంలో అన్యమతస్థుల యొక్క జనాభా సంఖ్య పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి భారతదేశపు విదేశస్తులు కూడా గణాంకాలు చెప్తున్నారు. కనుక మన భారతదేశం అనగానే సప్త నదుల సంగమం, ధర్మానికి ప్రతీకత, రాముడు నడియాడినటువంటి స్థలము, కృష్ణుడు మనకు గీతను బోధించిన స్థలము, అలాగనే కళవు వెంకటనాయక వెంకటేశ్వర స్వామి వారు ఏడుకొండలపైన ఉండబడే స్థలము మన భారతీయుల ఆస్తి, మన భగవద్గీతనే మన ఆస్తి అనుకుంటాం. కాలక్రమేణా పరిస్థితుల ప్రభావం చేత మన హిందువుల యొక్క జనాభా తగ్గుతూ ఉందని ఓట్ల లెక్కింపులో కూడా ఈ మధ్యకాలంలో బాగా అర్థమైన సందర్భాలు ఉన్నాయి. కనుక ఇలాంటి కాల సమయంలో ఒక చిన్న ఆలోచన చేసి ఆ రోజు స్వాతంత్ర ఉద్యమం కోసం బాలగంగాధర్ తిలక్ గారు ఏదైతే ఒక వినాయక స్వామి వారి యొక్క ఆశీస్సుల చేత మండప నిర్వహణ కార్యక్రమం చేస్తూ మనల్ని ఒకే చోట ఎలా చేర్చారో ఒక చిన్న ఆలోచన చేత మన మండపాలు అనేక ప్రాంతాలలో 20 సంవత్సరాలుగా, 30 సంవత్సరాలుగా, 40 సంవత్సరాలుగా పెడుతున్నటువంటి మండపాలు కూడా చాలా వరకు ఉన్నాయి.
కనుక ఈ మండపాలు ఎవరైతే ఏర్పాటు చేస్తున్నారో ప్రస్తుత కాలమాన ప్రకారంగా ఒక్కొక్క మండపంలో ఒక్కొక్క రకమైనటువంటి గణనాథుడు కొలువై ఉండడం, ఆ మండపం యొక్క అలంకరణ, మండపం యొక్క పరిస్థితిని వాటిని వీడియో రూపంలో మాకు పంపించగలిగినట్లయితే మన భారతదేశంలో అనేక దేశాల్లో అనేక మండపాలను ఒకే చోట చేర్చేటువంటి ఇది ఒక ఆధ్యాత్మికమైనటువంటి వేదిక. అలాగనే లడ్డు అనేటువంటిది గణపతి స్వామి వారికి ఇష్టమైనటువంటి నైవేద్యం. కనుక అనేక మంది భక్తులు ఆ గణపతి లడ్డు కోసం వేలంపాటలో బారులు తీరి ఎంతో సమయాన్ని, ధనాన్ని వెచ్చించి ఆయన ఆశీస్సుల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలాగా లడ్డూ కొన్నటువంటి వ్యక్తులందరినీ కూడా ఒక చోట చేర్చి మన ఆధ్యాత్మికత హిందూ ఒక మహాసమ్మేళనాన్ని రాబోయే కాలంలో ఏర్పాటు చేయడం జరుగుతుంటుంది. ఈ సమ్మేళనం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటయ్యా అంటే, మనం హిందువులము ఒక ధర్మం పైన ఒక ఆధ్యాత్మికత, సంస్కృతి, సాంప్రదాయాలు, పండగలు, వాతావరణాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం. కనుక ప్రతి సంవత్సరం vinayakachavithi రాగానే అనేక మండపాలలో గణపతి మండపాలు, లడ్డు వేలంపాట కొన్నటువంటి వ్యక్తులు ఉండడం జరుగుతూ ఉంటుంది. అలా గత కొన్ని సంవత్సరాలుగా వేలంపాటలో పాల్గొన్నటువంటి వారందరినీ ఒక వేదికను రాబోయే కాలంలో ప్రతి సంవత్సరము ఏ ఏ సంవత్సరంలో ఏ ఏ మండపంలో ఏ భగవంతుడి యొక్క ప్రసాదాన్ని, అదృష్టాన్ని ఎవరు పొందారో అలాంటి అదృష్టవంతుల్ని అందరినీ ఒక చోట చేర్చి హిందూ ఆధ్యాత్మికత మహాగణాధిపతి స్వామివారి యొక్క మండప నిర్వాహకులు, లడ్డూ కొన్న వారందరినీ ఒకే చోట చేర్చే ఆన్లైన్ ప్లాట్ఫామ్ కార్యక్రమాన్ని ఒకటి ఏర్పాటు చేయబోతున్నాం. కనుక మనమందరము కూడా మనం ఏ ప్రాంతంలో ఉండని, మనం గతంలో ఎన్ని సంవత్సరాల నుంచి మన మండపాన్ని నిర్వహణ చేస్తూ ఉన్నాం, మన మండపంలో లడ్డును గతంలో ఎవరికి దక్కించుకున్నాం, వివరాలను ఆన్లైన్లో ఈ కింది నెంబర్కు మీరు పంపించగలిగినట్లయితే మిమ్మల్ని ఒక వీడియో రూపంలో ఒక వాట్సాప్ కాల్లో అందుబాటులో తీసుకొని మిమ్మల్ని భారతదేశానికి అనేక దేశాలలో ఉండబడిన మండపాల ఏర్పాటు చేసిన వారందరినీ ఒక చోట చేర్చడం, అలాగనే మన గ్రామంలో మన గణపతి స్వామి వారికి చేసిన పూజను ప్రత్యేకతను అనేక దేశాలలో వారు కూడా చూసి అలాంటి పూజా కార్యక్రమం చేసుకుని విధి విధానం ప్రకారంగా ఏర్పాటు చేయాలనేటువంటిది ఒక చిన్న సంకల్పము. అలాగనే ప్రతి సంవత్సరము అనేక మంది అనేక ప్రాంతాల్లో లడ్లు కొంటూ ఉంటారు. ఒక మారుమూల ప్రాంతంలో లడ్డు ప్రసాదం తీసుకున్న ఒక వ్యక్తిని, ఒక భాగ్యనగరంలో లడ్డు కొన్న ఒక వ్యక్తిని, ప్రపంచ దేశాల్లో లడ్డు కొన్న వ్యక్తిని అందరినీ ఒకే చోట చేర్చి చేయడం వలన ఒకరికి ఒకరి ముఖాముఖి పరిచయాలు ఏర్పడడం వలన అందరికీ ఆధ్యాత్మికమైన చింతను, అంటే ఈ వచ్చిన ధనాన్ని మండపాల వాళ్ళందరూ కూడా మరి ఒక సంవత్సరంలో మండప నిర్వహణ కోసం ఎలా ఖర్చు పెట్టుకుంటూ ఉంటారో, ఎలా పెడుతూ ఉంటారో, అలాగా విపత్తులు వచ్చినప్పుడు ఈ ధనాన్ని ఎలా ఖర్చు పెడుతుంటారో, వైద్య నిమిత్తం కోసం కానీ, పాఠశాల నిర్మాణం కోసం కానీ, గ్రామ అభివృద్ధి కోసం కానీ, దేవాలయాల నిర్మాణ అభివృద్ధి కోసం ఎలా ఖర్చు పెడుతూ ఉంటారో, అలాగనే అనేక మండపాలలో ఆ గణపతి స్వామివారి యొక్క ప్రసాదాన్ని గ్రామ వసతుల కోసము, జనాల యొక్క మౌలిక వసతుల కోసం ఇలా ఏర్పాటు చేస్తుంటారో, అందరికీ ఆదర్శప్రాయంగా అందరూ ఉండాలని మనం భావిస్తున్నాం. కనుక అలాంటి ఆధ్యాత్మిక సేవ చేస్తూ ఆ వచ్చినటువంటి ధనాన్ని ఆ నిర్వాహకులు, గణేష మండప నిర్వాహకులు మంచి కార్యక్రమాన్ని అందరికీ తెలియజేసే ఒక ఉద్దేశ కార్యక్రమంగా భావించగలగాలి. కనుక ఈ ఆధ్యాత్మిక గణపతి మండపాల సమ్మేళన కార్యక్రమము మరియు లడ్డూ కొన్న భక్తుల అదృష్టవంతుల యొక్క ఒక సమ్మేళన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబోతున్నాం. కనుక వీలైనంత వరకు ఈ యొక్క విషయాన్ని విన్నటువంటి వారందరూ కూడా ఈ కింద ఉన్న నెంబర్ను సంప్రదించినట్లయితే మిమ్మల్ని వీడియో రూపంలో లేకపోతే మా ఆఫీస్కి పిలిచి మీకు సంబంధించినటువంటి తగు రాజ మర్యాదలతో, రాజ సత్కారాలతో మీకు సన్మానం ఏర్పాటు చేయించి మీ యొక్క వీడియోను అందరికీ చూపించడం జరుగుతుంటుంది. ఈ విషయం విన్నటువంటి భక్తులందరూ కూడా అనేక మందికి సమాచారాన్ని చేరవేసి మండప నిర్వహణ చేసేవారు దయచేసి కాల్ చేయగలరు. అలాగనే ఆ మండప నిర్వహణలో గతంలో లడ్డూ కొన్న వారి యొక్క లిస్టును కూడా అందజేయగలిగినట్లయితే అందరినీ ఒక హిందూ ఆధ్యాత్మికమైనటువంటి ఒక మహాసభను ఏర్పాటు చేయబోతున్నాం. ఆన్లైన్లో, ఆఫ్లైన్లో చేయబోతున్నాం. కనుక ఈ విషయాన్ని ప్రసార మాధ్యమాల ద్వారా తమరికి అందజేయడం జరుగుతుంది. విన్నవారందరూ కూడా మీ యొక్క ప్రాంతంలో గణేష మండపాల నిర్వహణ చేసేటువంటి వారి యొక్క ఫోన్ నెంబర్లు, గతంలో లడ్డు కొనబడిన నెంబర్లను వాట్సాప్ చేయగలరని చెప్పి చిన్న విన్నపం. అదే కాకుండా ఈ మహోన్నతమైన కార్యక్రమాన్ని చేయడానికి అనేక మంది సేవకులు కావాలి. కనుక హిందూ ఆధ్యాత్మికమైన మహోన్నతమైన కార్యక్రమం చేయడానికి మా వంతుగా మేము ఇలా ముందుకొచ్చాం. మన గ్రామాలలో, మన ప్రాంతాల్లో, మన పట్టణాల్లో, మన దేవాలయాల్లో కొందరు ఎవరైనా ఇలాంటి విషయ సమీకరణ కోసం సహాయం చేయండి. అందరం కలిపి మన హిందూ ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ హిందువుల్ని మరొక్కసారి అందరినీ కలుపుకుంటూ భావితరాలలో మనకు కష్టం వచ్చినా సుఖం వచ్చినా కలిపి ప్రయాణం చేసేటువంటి ఒక వేదికగా ముందుకు వెళ్దాము అనేటువంటి ఒక చిన్న సంకల్పము. కనుక పెద్దలందరూ ఆశీర్వదించి భగవంతుడి యొక్క ఆశీర్వాదం చేత మండపాల నిర్వహణ వారందరినీ ఒక ప్లాట్ఫామ్ పైనను, లడ్డూ కొన్న వాళ్ళందరినీ ఒక ప్లాట్ఫామ్ పైనను, ఈ సేవ చేయడానికి వచ్చేటువంటి వీళ్ళందరినీ కూడా ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొని వచ్చి మన యొక్క యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా, మనకున్న ఇంటర్నెట్ సౌకర్యం ద్వారా ప్రపంచ దేశాలలో కూడా మన భారతదేశపు యొక్క ధర్మాన్ని, భక్తిని అనేక మందికి అందజేసే ఒక చిరు ప్రయత్నం చేస్తున్నాం. కనుక పెద్దలు ఆశీర్వదించి భగవంతుడి యొక్క ఆశీర్వాదం చేత అందరూ సహాయ సహకారం, అంటే సహాయ సహకారం అనగా సమయాన్ని సహాయం చేయండి. మీకు తెలిసినటువంటి మండప నిర్వహణ యొక్క కాంటాక్ట్ నెంబర్లు ఫార్వర్డ్ చేయండి. ఆ లడ్డు కొన్న వ్యక్తుల యొక్క నెంబర్లను అందుబాటులోకి తీసుకురాగలిగితే ఇదే చాలు. మనమందరం హిందువులం కలిపి ప్రయాణం చేస్తూ మనం ముందుకు తీసుకెళ్లేటువంటి చిరు ప్రయత్నం అండి. మనమందరము కూడా ఆధ్యాత్మికమైన సమ్మేళన కార్యక్రమంలో పాల్గొందాం. గణపతి స్వామికి ఆశీస్సులు పొందుదాం. అనేక మందికి మనం ఆదర్శవంతులం అవుదాం. భక్తిని పంచుకుందాం. ధర్మం అనేటువంటి సేవలో ఉందాం. ఆధ్యాత్మికమైన జీవన విధానంలో పొందుదాం. కలుషితం లేనటువంటి వినాయక స్వామిని పూజిద్దాం. మన చెరువులను, మన యొక్క నీటిని కాపాడుకుందామని ఒక చిరు ప్రయత్నము. అదే కాకుండా అనేక ప్రాంతాల్లో చాలామంది విఘ్నేశ్వర స్వామి యొక్క విగ్రహాలను తయారు చేసి ఉచితంగా కూడా అందజేయడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇలాంటి మంచి విగ్రహాలను తయారు చేయించి అందజేయడం అనేది మహాపుణ్యము. ఆ కార్యక్రమాన్ని మనం కూడా చేయి చేయి కలిపి దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. అలాగా చాలామంది విగ్రహాలు డొనేషన్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము, పంపిణీ చేయడానికి మాకు వసతి లేదు అనుకుంటున్న వారందరూ ఈ కింది నెంబర్ సంప్రదించినట్లయితే కూడా మీ యొక్క తరపున ఎవరెవరికైతే భక్తులకు ప్రసాదం అందజేసావో ఆ ఫోటోలను అడ్రస్తో సహా కూడా మీకు అందజేయడం జరుగుతుంది. ఆసక్తి గలవారు ఈ కింది నెంబర్ కూడా సంప్రదించవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వం విఘ్నేశ్వరార్పణమస్తు. శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వం విఘ్నేశ్వరార్పణమస్తు. హరి ఓం. ఈ వీడియో తప్పకుండా ప్రతి గ్రామంలో ప్రతి ఒక్క హిందూ భగవద్బంధుల చేతులకు వెళ్ళాలని, ప్రతి ఒక్క మండప నిర్వహణ చేసే వారి చేతులకు వెళ్ళాలని, గతంలో లడ్డు కొన్న వారందరికీ అందజేసేటువంటి బాధ్యత మన అందరు భుజస్కంధాల మీద వేసుకొని హిందూ ధర్మాన్ని మరొక అడుగు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. కనుక ఈ వీడియోను వీలైనంత వరకు అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వం విఘ్నేశ్వరార్పణమస్తు.